వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలకు మాత్రం తిలోదకం పలకడం జరిగింది. ఆరు గ్యారెంటీల్లో మహాలక్ష్మి పథకం, మహిళలందరూ కూడా డిసెంబర్ తొమ్మిదో తారీఖున మేము అధికారంలోకి వస్తున్నాం. వచ్చిన తర్వాత ఒక్కొక్క మహిళకు పద్దెనిమిది నుంచి చచ్చే ముసలామ్మ వారు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల జీతం ఇచ్చినట్టు ఇస్తామని చెప్పి దానికి సంబంధించి బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. అదేవిధంగా చేయూత చేయూత గ్రామ కార్యక్రమం ద్వారా ముసలులకు, వృద్ధులకు, వితంతులకు ఏదైతే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం
హరి హరి రామ హరి రామ.
చెప్పు.
ఉందో అది నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఒక్క రూపాయి కేటాయించలేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ, మరి బడ్జెట్ లో పోయినసారి ముప్పై ఒక వేల కోట్లు పెట్టి ఈ రోజు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతోని అందరు రైతులకు రుణమాఫీ చేసామని చెప్పేసి అబద్ధాలు వాళ్ళు చెప్పడం జరిగింది. రైతు భరోసా మేము అన్ని చేసినామని చెప్పేసి అంటున్నారు. మరి ఈ సంవత్సరం ఇవ్వాల్సినటువంటి రెండు పంటలకు ఒక పంటకు కేవలం మూడు ఎకరాల వరకే కొంతవరకు ఇచ్చినట్టు చేసి అది కూడా చేతులు దులుపుకోవడం జరిగింది. అదే అంతేకాకుండా నిరుద్యోగ యువతకు వారికి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి దానికి కూడా ఒక రూపాయి కేటాయించలేదు. అదేవిధంగా మనకి ఇంకా ఆరో గ్యారెంటీ అయినటువంటి మరి యువ వికాసంకి సంబంధించినటువంటి అంటే చదువుకునేటువంటి పిల్లలకి ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఇస్తామన్నారో అది దానికి సంబంధించి ఒక రూపాయి. అసలు వాళ్ళు చెప్పినటువంటి హామీలు ఏంటి, బడ్జెట్ లో పెట్టినటువంటి నిధులు ఏంటి అని చెప్పేసి ఆలోచన చేస్తే నిజంగా కూడా ప్రజల్ని పచ్చిగా మోసం చేస్తున్నారని స్పష్టంగా ప్రజలందరూ కూడా అర్థమవుతున్నారు. నేనంటే స్కిల్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటున్నారు. ఆల్రెడీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, దాని నిర్వహణ సరి చేయకుండా కొత్తగా మళ్ళీ స్కూల్స్ కట్టమని చెప్పి అవి కూడా కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఎమ్మెల్యేల నియోజకవర్గంలోనే యాభై శాంక్షన్ చేసి ఒక్కొక్కటికి రెండు వందలు పదకొండు వేల కోట్ల రూపాయలు దానికి పెట్టి, మరి యువ వికాసం రాజు యువ వికాసం అని చెప్పేసి ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టి దాంట్లో కూడా ఏంటంటే పారదర్శకతతో లోపించే విధంగా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళ కార్యకర్తలు చేసినటువంటి కార్యక్రమం అలా స్పష్టంగా కనిపిస్తుంది. అంతకుమించి మహిళలకు సరిగా పెట్టలే. ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనారిటీకి సంబంధించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో పోయినసారి చూపించినటువంటి కేటాయింపులకు ఉంటే కూడా కొన్ని సబ్జెక్ట్ తక్కువైనాయి కొన్ని డిపార్ట్మెంట్స్ కి. ఆ పోయినసారి ఇచ్చినటువంటి కూడా ఖర్చు చేయకుండా మళ్ళీ ఇప్పుడు బడ్జెట్ లో కేటాయింపులు చూపిస్తా ఉన్నారు. ఇవన్నీ చూపించడానికి తప్ప చేయడానికి కాదు అని స్పష్టంగా అర్థమైనది. కరెంట్ బాగా ఇస్తున్నామని చెప్తున్నారు. నిర నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నారు. ఎక్కడ కరెంట్ వస్తున్నారు? ఊళ్ళో రైతులు అడిగితే చెప్తారు కదా, నీటికి ఎటువంటి ఇబ్బంది లేకుంది గ్రామాల్లో అని చెప్తున్నారు. నీటికి ఎంత కటకటలాడుతుందో మనం రోజు పేపర్లను చూస్తున్నారు. మరి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో చూస్తూనే ఉన్నాం. రైతులు పండించినటువంటి సన్న వడ్లకు మా ఏదో ఘనకార్యం అయిపోయింది, మేమే ఎక్కువ వడ్లు పండించినామని చెప్పేసి చెప్పుకుని దానికి ఐదు వందలు బోనస్ ఇచ్చినామంటున్నారు. ఆ బోనస్ కూడా ఇంకా మన నియోజకవర్గానికి చెప్తే ఆరేడు కోట్ల రూపాయలు బకాయి ఉంది. మరి దొడ్డోట్ల కూడా గతి లేనటువంటి పరిస్థితి ఈరోజు మరి కనిపిస్తుంది. రేషన్ షాప్లకు వచ్చేటువంటి బియ్యం ఏదైతే మరి ఆఖరి నెల ఆఖరికి రావాల్సిందో అది రాకుండా మొదటి వారమో రెండో వారం పంపిస్తే ప్రజలకి ఇవ్వడానికి మూడో వారం నాలుగో వారం అవుతుంది. ఆ విధంగా అది కూడా సరిపోకు సరిపోనటువంటి సరిపోయేటటువంటి బియ్యాన్ని కూడా సప్లై చేసలేదు. ఈ విధంగా ఏంటంటే అన్ని ఉట్టి మాటలే తప్పితే వాళ్ళు చేసేది ఏమీ లేదని స్పష్టంగా అర్థమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అది నెరవేర్చే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది, ప్రజల పక్షం నిలబడుతుంది. రైతులకు ఇచ్చినటువంటి హామీలు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు, యువతకి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పాత సీసాలో కొత్త సార్ అన్నట్టుగా తప్పితే ఇంకా దాంట్లో కొత్తదనం అనేది ఏమీ లేదు. పోయినసారి చదివిందే ఈసారి చదివినట్టు అనిపిస్తుంది తప్పితే దాంట్లో కొంచెం కూడా ఇటు అయ్యేటువంటి పరిస్థితి లేదు. దానివల్ల ప్రజలు ఒరిగేది కూడా ఏమీ లేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.